హాయ్ అండి, ఈరోజు నేను స్వీట్ చేస్తున్నాను. సగ్గుబియ్యం పరమాన్నం చేస్తున్నాను అనమాట. పాయసం పరమాన్నం ఏదైనా అనొచ్చు. నేను దానికోసం అంటే స్పెషల్ ఏముంది అనుకుంటారేమో, అందరికీ తెలిసిందే ఇది, కాకపోతే కొంచెం స్పెషల్గానే చేస్తున్నాను. బాదం పప్పు నేను ఒక 2-3 అవర్స్ నానబెట్టేసి పైన స్కిన్ అంతా తీసేస్తున్నాను అనమాట. ఇది మిక్సీ పట్టేసుకుంటా, పేస్ట్లా చేస్తాను. తర్వాత సగ్గుబియ్యం కూడా 1 అవర్ నానబెట్టాను. ఇప్పుడైతే స్వీట్ చేస్తున్నాను. ఇది స్పెషల్ ఏంటంటే అదే స్పెషల్ అనమాట. బాదం పప్పు పేస్ట్ వేస్తున్నాను, అదే స్పెషల్. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉందన్నమాట. కాకపోతే నేను ఎప్పుడు స్వీట్ అంటే చాలా తక్కువ. మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం, నలుగురు కూడా స్వీట్ తినడం చాలా అంటే చాలా తక్కువ అనమాట. ఎప్పుడన్నా బాగా తినాలి అనిపించినప్పుడు కొంచెం చేసుకుంటాం, కొంచెం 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 తింటాం అనమాట. ఎక్కువ తినలేము, ఎందుకంటే ఆ హాట్ తిన్నట్టు స్వీట్ అసలు తినలేము అనమాట. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, కొంచెం మనందరినీ కొంచెం మాకంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది అంతే. అది కొంచెమే, మళ్ళీ ఎక్కువ తిందు. ఇంకా అందుకని ఎప్పుడు చేయను అనమాట స్వీట్, ఎప్పుడు చాలా తక్కువ. ఈరోజైతే ఇంకా ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది. సగ్గుబియ్యం కొంచెం ఒంటికి చలవ చేస్తుంది కదా అని చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు ఏం చేయకూడని చేద్దాం అనుకున్నా. అదిగా మా కోమలి కూడా చేయమన్నది. మా కోమలి అడిగిందంటే చేస్తాను అనమాట ఎక్కువ, ఎందుకంటే కోమలి ఏ పడితే అది తిందనమాట. మనందరినీ కొంచెం ఏదైనా చేస్తే తింటుంది కానీ కోమలి ఎట్లా కాదు, అసలు తిందు. చేయమంటే కోమలి ఏదైనా చేయమంటే ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఆ పిల్లకి తినబుద్ధి అయితేనే చేయమంటది, అందుకని ఇంకా చేస్తున్నాను అనమాట. నేనైతే బాదం పప్పు మిక్సీ పెట్టుకుంటున్నాను. బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇది మన ఇష్టం, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాదం పప్పు రెండు మిక్స్ రెండు వేసుకోవచ్చు, అది ఒకటి వేసుకోవచ్చు, ఏది మన ఇష్టం అనమాట. జీడిపప్పు కూడా ఉన్నాయి, కాకపోతే బాదం పప్పు ఒకటే ఫ్లేవర్ బాగుంటుందని నేను అనుకుని వేస్తున్నాను అనమాట. జీడిపప్పు ఎటు మనం పైన ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకొని వేస్తాం కాబట్టి ఇంకా దీనికైతే బాదం పప్పు వేస్తున్నాను. తర్వాత నేను ముందుగానే గిన్నెలో పాలు పెట్టి వేడి చేస్తున్నా. నేను డైరెక్ట్ పాలల్లో ఉడికిస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం వాటర్ పోయలేదు. మామూలుగా అయితే వాటర్లో ఉడికించిన తర్వాత పాలు పోస్తారు నాకు తెలిసిన వరకు అయితే మా సైడు. నేనైతే డైరెక్ట్గా పాలలో ఉడికిస్తున్నాను అనమాట. వెంటనే ఉడికిపోయినాయి, అసలు ఎట్లా అయ్యంలోనే ఎట్లా ఉడికిపోయినాయి అనమాట. అసలు టైం తీసుకోలేదు. ఇంకా డైరెక్ట్గా నేను వాటర్ కొన్ని ఉన్నాయి దాంట్లో సగ్గుబియ్యం నానబెట్టాను కదా, ఇంకా అలాగే వేసేసాను అనమాట. వాటర్ కూడా వాటర్ వేస్ట్ చేయకూడదు. నేను సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు 2 టైమ్స్ కడిగాను అనమాట. సగ్గుబియ్యం కడుక్కోవాలి మనం, అట్లాగే నానబెట్టకూడదు. కడిగిన తర్వాత ఇట్లా పోసుకోవచ్చు అనమాట. ఇంకా వాటర్తో సహా పోసేసాను పాలల్లో, కాగిన పాలల్లో. కాగాలి పాలు, చల్లగుంటే వేయకూడదు అనమాట, ఎందుకంటే అంటుకుపోతాయి ఒకదానికొకటి. ఇప్పుడు వేయగానే మనం వెంటనే మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఇది అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు, స్పెషల్గా అంటూ లేదు. కాకపోతే నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అనమాట. కొంచెం స్పెషల్ అంటే బాదం ఇది మిక్సీ పట్టించాను కదా పేస్ట్, అది వేస్తున్నాను అనమాట. బాదం పేస్ట్ వేసుకొని చేస్తున్నాను, అది స్పెషల్ అంతే. తర్వాత అది ఈ లోపల ఉడికేసరికి సిమ్లో పెట్టేశాను. ఉడికే లోపల నేను ఈ బాదం పప్పు జీడిపప్పు మళ్ళీ కొంచెం కట్ చేసుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటాను. పైన డెకరేషన్ కోసం టేస్ట్గా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా. వీటికి తగ్గట్టు కొబ్బరి ఉంటే చాలా బాగుండేది, ఎండు కొబ్బరి ఉంటుంది, అది కూడా నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకుంటే ఈ పరమాన్నానికి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కాకపోతే ఇంట్లో సమయానికి లేదు, అది ఒక్కటి లేదు, సర్లే అని ఇంకా షాప్కి వెళ్తామని తీసుకురాలేదనమాట. ఎండు కొబ్బరి చాలా తక్కువ అనమాట, నేను దేంట్లో వేయను, అందుకని ఎక్కువ ఉండదు ఇంట్లో. ఇదైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇవైతే మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, జీడిపప్పు బాదం పప్పు ఇంకా అదంతా మన ఇష్టం అనమాట. నేనైతే ఈ కట్ చేస్తున్నాను. అది ఉడికే లోపల స్వీట్ ఇంకా కొంచెం చేశాను, ఎక్కువ చేయలేదు. కాకపోతే అండి స్వీట్ అయితే నిజంగా నమ్మండి, ఆ బాదం పప్పు ఫ్లేవర్ అయితే ఎంత బాగా తెలిసిందంటే అంత బాగా తెలిసి చాలా టేస్టీగా వచ్చిందనమాట. చాలా టేస్టీగా అర్థమవుతుంది మనకు బాదం పప్పు అది వేయటం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. చూడండి బాగా ఉడికిపోయింది. పాలలో అయినా సరే బాగా ఉడికిపోద్ది, ఒక్కోసారి పాలలో ఉడకదనుకుంటాం కానీ ఉడికిపోయింది అనమాట. వెంటనే ఉడికింది. సగ్గుబియ్యం మరి ఇంకా బాగా ఉడికాయి అనుకుంటా, బాగా అట్లా ఏంలోనే ఒక 5 నిమిషాల్లో ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు నేను కొంచెం ఇది కూడా వేసాను అనమాట, యాలకుల పొడి వేసాను, నేను చూపించలేదు. తర్వాత కొంచెం చక్కెర దానికి తగ్గట్టు చక్కెర వేస్తున్నాను. నేను స్వీట్ కొంచెం తక్కువ కాబట్టి మీడియంగా వేస్తాను అనమాట, మరీ అలా చప్పగానే కాదు, మీడియం లైట్గా స్వీట్, లైట్ స్వీట్ అనమాట, అంతే లైట్గా ఉండేటట్టు వేసుకుంటాం మేము ఎప్పుడైనా. చాలా చక్కెర తక్కువ అనమాట. ఇవైతే వేసి మిక్స్ చేశాను. పాలేమి ఇరిగిపోవు అసలు, ఆ డౌటే అవసరం లేదు, ఇరిగిపోదు పాలు అయితే. చూసారుగా నేను పాలలోనే చేశాను, ఇరిగిపోలేదు. ఒకసారి మనకు అనిపిస్తుంది అనమాట పాలు ఇరిగిపోతాయేమని, అట్లాగేం కాదు. మనకు బెల్లం వేస్తే ఏమో తెలియదు కానీ చక్కెరకేమి ఇరిగిపోవు పాలు. తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకొని దీంట్లో జీడిపప్పు బాదం పప్పు ముందుగా కట్ చేసి పెట్టాను కదా, అవి వేసుకున్నాను. మీరు కనుక ఉంటే కనుక ఇది కొబ్బరి వేసుకోండి, ఖచ్చితంగా ఎండు కొబ్బరి వేసుకోండి, భలే బాగుంటుంది అసలు. అక్కడక్కడ తగులుతుంటే జీడిపప్పు బాదం పప్పు కన్నా కూడా కొబ్బరి టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే ఫ్రై చేస్తున్నా. నేను బాదం పప్పు పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాయి, మరీ డ్రై ఫ్రూట్స్ ఎక్కువైపోతున్నాయి అని అవి చాలా వేసాను నేను. బాదం పప్పు కూడా చాలానే వేసాను అనమాట, అందుకని ఇవి కొంచెం తక్కువ వేసాను. ఇదైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి చేయండి ఈ సమ్మర్లో. ఇది హాట్గా తినటం కన్నా కూడా చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా తింటే చాలా బాగుంటుంది అనమాట. అసలు నిజంగా అసలు బాదం పప్పు ఫ్లేవర్ అయితే ఎంత బాగుందంటే ఒక్కసారి తినని వాళ్ళు కూడా తింటారనమాట. మనకి అది సగ్గుబియ్యం పరమాన్నం అట్లా అనిపించదు, మన బాదం పప్పుతోటి ఏదో చేసినట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది టేస్ట్ అయితే. మనకు బాదం పాలు అవి ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. పాలు అదిగాక అచ్చం పాలతోటి చేసినాం కాబట్టి నేను పాలు కూడా కొన్ని ఎక్కువ పోసుకున్నాను. మళ్ళీ తర్వాత బాదం పప్పు ఇట్లాగా ఈ పేస్ట్ వేసేసి ముందే వేయకూడదు అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత బాదం పేస్ట్ వేసేసాను. వేసుకొని ఇంకా గిన్నెలో బాదం పేస్ట్ కాబట్టి అది వేస్ట్ చేయకూడదు కదా, అందుకని పాలు మళ్ళీ కొన్ని పోసి దాన్ని మొత్తం శుభ్రంగా మిక్సీ జార్ మొత్తం ఇట్లా గిలకొట్టుకొని వేసేసాను అనమాట. మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి చాలా ఉంది దానికి. బాదం చాలా కాస్ట్లీ కదా, హెల్దీ కూడా, వేస్ట్ చేయకూడదు అనమాట.
ఇట్లాగా మొత్తం మిక్స్ చేసుకొని మనం ఇంకా మీ ఇష్టం అనమాట. చిక్కదనం అనేది ఇంక మన ఇష్టం. మనకి కొంచెం చిక్కగా ఉండాలనుకుంటే కొంచెం ఇట్లాగా ఉంచుకోవచ్చు. కొంచెం అట్లా కాకుండా మళ్ళీ చల్లారిపోతే కొంచెం గట్టిగా అయిపోద్ది కదా అనుకుంటే పాలు పోసుకోవచ్చు. అదంతా మన ఇష్టం. నాకైతే కొంచెం గట్టిగానే ఇష్టం అనమాట మా ఇంట్లో. మా కోమలికి అయితే సగ్గుబియ్యం కాదు కానీ సేమియా పాయసం అయితే డ్రైగా తింటుంది అనమాట. అసలు ఇట్లాగా వాటర్గా పాలు పాలుగా ఉండొద్దు అంటది. అందుకని నేను కొంచెం తక్కువ అంటే కొంచెం గట్టిగా ఉండేలాగా చేస్తున్నాను అనమాట. అది మాకు ఇష్టమని. వాళ్ళు కావాలంటే పాలు ఎక్కువ పోసుకోవచ్చు, అట్లాగా బాగానే ఉంటుంది. ఎందుకంటే నేను పాలతోటి చేసా కాబట్టి మరీ పాలు ఎక్కువైపోయినా కూడా బాగుండదు అనమాట. పాలతో చేసుకుంది అంత తొందరగా గట్టి పడదు, వాటర్తో చేసినంత పాలతో చేస్తే అంత గట్టి పడదు అనమాట తొందరగా. నాకైతే ఇట్లుంటే సరిపోతుంది. మేము తినబోయేసరికి కొంచెం గట్టిగా అయింది. మాకు ఎట్లా కావాలనుకుంటే అట్లా అయిందనమాట. ఎట్లా కావాలనుకున్నాం అట్లాగే. ఇంకా మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉందన్నమాట. ఇదైతే అయిపోయింది. ఇంకా ఆపేసాను పొయ్యి కూడా. బాదం పప్పు జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. చూసారుగా. తర్వాత మేము ఆల్రెడీ వేడిగా ఒక కప్పు తినేసినాం. మళ్ళీ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాత మళ్ళీ తింటున్నాం అనమాట అందరం. మా కోమలి మళ్ళీ అడిగిందనమాట. మా కోమలి ఫస్టే తినేసింది. మేము తర్వాత అందరం నైట్ పూట అన్నం తిన్న తర్వాత స్వీట్ తిన్నాం అనమాట అందరం కూర్చొనిక. చాలా బాగుంది అసలు బాదం పప్పు. నేను ఇంక ఇలాగే చేస్తాను ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా. మన హెల్దీ కూడా కదా బాదం పప్పు అంటే. ఇంకా మామూలుగా అయితే పిల్లలు మర్చిపోతున్నారు నిజం చెప్పాలంటే. రోజు నానబెట్టి ఇద్దాం అనుకుంటాం కానీ 2 రోజులు ఇస్తాం, మూడో రోజు వాళ్ళు మర్చిపోతున్నారు, మనం మర్చిపోతాం. ఇంక ఇట్లాగా అప్పుడప్పుడన్నా ఇంక ఇట్లాగా చేసుకుని తింటే పిల్లలకి టేస్టీగా. దీంట్లో అన్నీ హెల్దీ, కాకపోతే బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చక్కెర ఒకటి వేసాను. ఈసారి నెక్స్ట్ టైం బెల్లం కూడా బెల్లం వేసి ట్రై చేస్తాను. ఇది ఈరోజు స్వీట్ అయితే అందరికీ తెలిసిన స్వీటే, కాకపోతే కొంచెం కొత్తగా నా స్టైల్ అనమాట. ఇది ఇంకా తినేసిన అందరం అన్నం తిన్న తర్వాత కూల్ కూల్గా, ఈ సమ్మర్ కాబట్టి ఇట్లా కూల్ కూల్గా నైట్ ఏదన్నా తింటే బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు మరీ రోజు కాకపోయినా కూడా అప్పుడప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి బాదం పప్పు వేసి, ఎలా ఉందో మీకు కూడా తెలిసిద్ది. ఆ టేస్ట్ చూస్తే చేసుకుని తింటే తెలిసిద్ది అనమాట, చెప్పడం కన్నా కూడా చాలా బాగుంది. ఇది ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.